ఎలాగున్నారు అందరూ? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Vizag Sankar Official. మీతోటి ముఖ్య విషయం మాట్లాడదామని వచ్చాను. ఇంతవరకు నేను చాలా టైం దగ్గర దగ్గర ఒక twenty days twenty five days నుండి వీడియోస్ చేయట్లేదు. దానికి మూల కారణం ఏంటంటే నాది ఒక పెయింటింగ్ వర్క్ కాబట్టి ఆ వర్క్ బిజీ వల్ల ఎంతవరకు నేను వీడియోస్ చేయలేకపోయాను. అదొక కారణంగా, ఇంకొకటి కారణం ఏంటంటే నేను ప్రతి వీడియో కూడా కిటికీ దగ్గర కానీ, లేదంటే ఒక ఒక విండోస్ దగ్గర కానీ, లేదంటే ఏదో చిన్న స్టాండ్ల మీద కానీ వీడియోస్ చేసేవాడిని. ఇప్పుడు కొద్దిగా చూసుకొని మనకున్న బడ్జెట్ తోటి కొన్ని ఐటమ్స్ తీసుకున్నాను. ఒక సెల్ఫీ స్టాండ్, అలాగే మైక్ ఒకటి తీసుకున్నాను. ఇది మైక్ ఒకటి తీసుకున్నాను. మైక్ అది తీసుకుని క్లారిటీ లేదు, ఏ వీడియో చేస్తున్నా క్లారిటీ ఉండేది కాదు. చాలా నా వాయిస్ నాకే అదొకలాగా అనిపిస్తుండేది. అందుకోసం అనేసి మైక్ అది తీసుకున్నాను. మనకున్న బడ్జెట్లో Meeshoలోని చాలా ఆఫర్స్ పెట్టేటప్పుడు నేను రెండు వేల ఐదు వందల రూపాయలు మైక్ మనకి ఫైవ్ హండ్రెడ్కి వచ్చిందని, ఫైవ్ హండ్రెడ్కే వచ్చింది. ఫైవ్ హండ్రెడ్కి వచ్చి ఫైవ్ స్టార్ రేటింగ్ ఉందని వెంటనే నేను బుక్ చేసుకొని మైక్ కూడా కొనుక్కున్నాను ఫ్రెండ్స్. అలాగే నేను ఈ వీడియోస్ కూడా నా కిటికీ కిటికీ దగ్గర కానీ, లేదంటే కబోర్డ్స్ దగ్గర కానీ మన నా మొబైల్ పెట్టేసి వీడియోస్ చేస్తుండేవాడిని. అవి క్లారిటీగా వచ్చేది కాదు, నాకు కూడా చాలా ఇబ్బందిగా ఉంటుండేది. అందుకోసం మా ఫ్రెండ్ సలహాతోటి ఇందులో పెట్రోల్ తక్కువకి వస్తాయి అనగానే Meeshoలోని నేను పర్చేస్ చేసి ఒక సెల్ఫీ స్టాండ్ కొన్నాను. సెల్ఫీ స్టాండ్ కూడా మనకి లక్కీగా టూ ఫిఫ్టీ రూపీస్కి వచ్చింది ఒక సెల్ఫీ స్టాండ్. అలాగే మైక్ కూడా రెండు మైకులు వచ్చాయి మనకి, ఎవరైనా ఇంటర్వ్యూ చేయడానికి, లేదంటే ఒక అవుట్ సైడ్ వీడియోస్ చేద్దాం. అవుట్ సైడ్ వీడియోస్ కూడా నేను చాలా తీసేవాడిని. తీస్తూ అవి వాయిస్ ఓవర్ కాదు కరెక్ట్గా బాగుండేది కాదు. అందుకనేసి నాకే చాలా బాధ అనిపించేది, ఏంటి చేస్తున్నాం బాగోలేదని. అందుకోసం అనేసి మైక్ కూడా కొనుక్కున్నాను ఫ్రెండ్స్. కాబట్టి ఇక్కడ నుండి నేను మంచి వీడియోస్ చేయడం కోసం నాకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. మీ అందరి సపోర్ట్ కూడా ఉంటుంది అనుకుంటున్నాను. నా ఛానల్ మీకు కానీ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ తోటి సబ్స్క్రైబ్ చేయించుకోండి. నాకు చిన్న ప్రయత్నం, నా వీడియో ఎంతవరకు వెళ్తుంది అనేది మా కామెంట్ రూపంలో తెలియ తెలియజేస్తే బాగుంటుంది. నా వీడియోస్ ఎక్కడి వరకు వెళ్తుందో తెలియదు. సబ్స్క్రైబర్స్ అయితే బాగానే వస్తున్నారు, వ్యూస్ కూడా బాగా వస్తున్నాయి, కామెంట్స్ అయితే రావట్లేదు. కామెంట్స్ రావట్లేదు అంటే సెట్టింగ్స్లో ప్రాబ్లం తెలియదు, లేదనుకుంటే ఏదో తెలియలేదు, నాకు అంత అవగాహన కూడా లేదు. కాబట్టి ఎవరైనా కామెంట్స్ రూపంలో నాకు తెలియజేస్తారని చూస్తున్నాను, నా వీడియో ఎక్కడి వరకు వెళ్ళింది అనేది. నా వీడియోస్ పెడుతున్నప్పుడు మీరు ఎక్కడి నుండి చూస్తున్నారు ఆ వీడియో అనేది నాకు తెలియజేస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నాకు నా వీడియో ఎక్కడి వరకు వెళ్తుంది అనేది చిన్న ఆశ, అంతే తప్ప ఇంకేమీ లేదు. నెక్స్ట్ ఇక్కడ నుండి నా ఓన్ కంటెంట్స్ కూడా చేయడం కోసం అనేసి మెయిన్ రీజన్గా ఈ మైక్ తీసుకున్నాను. ఇక్కడ నుండి నా ఓన్ కంటెంట్ కామెడీ కానీ, లేదంటే ఫ్యామిలీ వాల్గా కానీ ఏదో ఒకటి, నెక్స్ట్ అవుట్ సైడ్ వీడియోస్ అన్ని నా ఓన్ వాయిస్తో చేద్దాం అనేసి మైక్ అనేది కొనడం స్టార్ట్ చేశాను. మైక్ అందుకే కొన్నాను. నా వాయిస్ కూడా చాలా క్లారిటీగా ఉండేది కాదు, ఇబ్బందిగా ఉండేది. అందుకోసం అనేసి మైక్ కొనుక్కున్నాను. ఇక నుండి అవుట్ సైడ్ వీడియోస్ అన్ని చూసి మీకు ఎడిటింగ్ చేసి మీకు అప్లోడ్ చేసి చూపిస్తాను. నచ్చితే మీరు నచ్చితే నా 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 అలాంటి వాళ్ళకి ఇంకా హెల్ప్ చేసినట్టు అవుతుంది. మంచి మంచి వీడియోస్ కూడా చేయడానికి ఉపయోగపడుతుంటుంది. ఈ వీడియో కూడా షేర్ చేస్తే చాలా మందికి రీచ్ అవుతుంది. రీచ్ అయ్యి అందరూ కూడా నా ఛానల్ చూడడానికి కూడా అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. మీరు మీరు హెల్ప్ చేస్తేనే నా యొక్క వీడియో ఎంతవరకు వెళ్ళింది అనేది తెలుస్తుంది ఫ్రెండ్స్. కాబట్టి నా వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏవైనా తప్పు తప్పులు ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో నాకు తెలియజేస్తే దాన్ని నేను సరిదిద్దుకొని ఇంకా మంచి బెటర్గా ఏదైనా చేయడానికి నేను ట్రై చేస్తుంటాను ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు నేను కొన్న ప్రోడక్ట్స్ అన్నీని ఒకసారి చూపిస్తాను ఫ్రెండ్స్. మీకు అన్నీని ఆ ప్రోడక్ట్స్ ఏటేటి కొన్నాను అనేది చూపిస్తాను. నేను మీషో మీషోలో పర్చేస్ చేసుకొని ఇదిగో ఫ్రెండ్స్, ఇది ఈ బ్లూటూత్ కొన్నాను. ఈ బ్లూటూత్ ఏంచి ఫైవ్ హండ్రెడ్కే వచ్చింది. టూ మైక్స్ వచ్చాయి అన్నమాట. ఇక టూ మైక్స్ వచ్చాయి. టూ మైక్స్ నెక్స్ట్ ఏంచి ఒక డివైజర్ వచ్చింది. ఇది ఐఫోన్ డివైజర్. వేరే డివైజర్ ఆల్రెడీ పెట్టాను, ఒక మైక్తో మాట్లాడుతున్నాను. డివైజర్ పెట్టాను, మైక్ వచ్చింది. దానికి ఏంచి అన్ని వచ్చాయి. అలాగే సెల్ఫీ స్టాండ్ కూడా మీకు చూపిస్తాను. అందులో పెట్టిన సెల్ఫీ స్టాండ్ ఒకటి కొన్నాను. చాలా రీజనబుల్ రేట్స్ ఉన్నాయి. అండ్ అంటే నేను ప్రమోట్ ఏం చేయట్లేదు ఫ్రెండ్స్. నేనేమి Meesho కోసం ప్రమోట్ చేస్తున్నాను అనుకోండి, ప్రమోట్ అయితే కాదు. నేను బడ్జెట్ నాకున్న బడ్జెట్లో నేను ఈ సామాన్ కొనుక్కున్నానని చెప్తున్నాను. అందరం కొనుక్కోమని కూడా కాదు. మనకి ఏంటంటే మనం ఈ చిన్న చిన్న వీడియోస్ చేసుకుంటప్పుడు కొద్దిగా క్లారిటీగా ఉంటేనే కదా పక్క వాళ్ళు కూడా చూసి ఇష్టపడతారు. కానీ దానికోసమనే ఈ యొక్క తీసుకోవాల్సి వచ్చింది, అంతే తప్ప ఎవరికున్న బడ్జెట్ తోటి వాళ్ళే పర్చేస్ చేసుకుని కొనుక్కోగలరు. లేని వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకున్న లిమిట్స్ పెట్టి వాళ్ళు చేస్తారు వీడియోస్. కాబట్టి ఏదో తక్కువలో వచ్చింది కాబట్టి కొనుక్కున్నాను అంతే తప్ప దానికి రీజన్ అందుకోసం ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. అది అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాను. బాయ్ ఫ్రెండ్స్, ఇట్లు మీ Vizag Sankar official. Thank you friends.